అది కాదవ్వా, ఏ ఊరు నీది?
అదా ఓలపురం. అది
కొనపురమా కొనపురమా?
ఓలపురం దశ దాటిపోవాలా
కొనపురమా?
లైట్ ఇక.
ఆహా, రైలు దాటిపోవాలి,
బస్సు కన్నా పోవచ్చు, దశ దిగాల, బస్సు ఎక్కి పోవాలి,
జెర్సీలో దిగాలి, బస్ ఎక్కి పోవాలి.
మా ఊరికి పోవాలి.
జెర్సీలో దిగి ఈడికెళ్ళి జెర్సీలో ఎట్లా దిగుతావు నాకు అర్థం కాదు.
దిగ ఎన్నిసార్లు పోయి వచ్చినా అబ్బా.
మరి ఈడికి ఎట్లా, ఇట్లా ఈ ఊరికి ఎట్లా వచ్చినావు?
ఈ ఊరికంటే కడమకి వచ్చినాము.
అప్పుడు నడుచుకుంటున్నా.
అప్పుడు ఎడ్ల బండురా కదా, అందరికన్నీ ఎడ్ల బండురా.
ఆహా, ఎడ్ల బండ్లు వచ్చినావు అప్పుడు?
ఎడ్ల బండ్ల మీద వచ్చినాము ఇక్కడ. ఇక్కడనే అయిపోయాము ఇక్కడ.
ఎక్కడ మన కర్ణాటక నుంచి ఇక్కడ హైదరాబాద్కు ఎడ్ల బండి మీద వచ్చినావా?
ఎడ్ల అందరు చాలా మంది, ఒక్కరు కాదు చాలా మంది.
ఎడ్ల బండి మీద వచ్చారు.
మా నాయన బండి కట్టి కొయ్యకో బండి ఇదే బండి వేసి అందు వేస్తున్నట మా నాయన.
ఇక్కడ ఆహా
చెప్తే మా అమ్మ చెప్తే ఎరుక.
ఆహా. మీ అమ్మ పేరు ఏం పేరు?
అచ్చమ్మ
అచ్చమ్మనా? మీ నాయన పేరు?
మసయ్య
మషయ్య. అప్పుడు అచ్చన్న బుచ్చన్న ఎచ్చన్న ఉండే, ఇప్పుడు అప్పుడు అచ్చన్న బుచ్చన్న ఎచ్చన్న ఉండే, ఇప్పుడు కళ్యాణ్ అంట, హీరో అంట,
పేరు అన్న
చాలా పేర్లు పెట్టుకోరు ఇప్పుడు.
పెట్టుకు
మీ అమ్మ మంచిగా మాట్లాడు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు కానీ.
అనపోతేరా ఇచ్చిందే కొడుకు.
తిన్నావా మరి? ఇక్కడ ఇల్లు జాగా ఉందా నీకు?
ఎక్కడ
ఇక్కడ ఈ ఊర్లో
జాగ్రత్త ఎవరు నమ్మ నమ్మ కట్టించుకొని పెట్టిన జాగ్రత్త అంతా నాది.
ఇవి పోతాయి అంటారు కావా?
అదే కాదంటే కాయలు ఇచ్చిన నాకు నాకు ఇచ్చిన ఇంట్లో పెట్టిన కాడ పెట్టుకో
ఇచ్చిరా కాగితం నీకు? ఆహా, ఏమన్నా చదువుకున్నావా?
చదివినా చేసిన ఆ ఇంట్లో దాని మీద గీత వేసినాడు వాడు, పచ్చ వేసినాడు ఆ గీత, పచ్చ వేసినాడు ఆ గీత,
అరే అమ్మ, పచ్చగా వేయద్దు కదా,
పచ్చ వేసినాడు, తెల్ల వేసినాడు, రెండు వేసినాడు, పచ్చ వేసినాడు, తెల్ల వేసినాడు, రెండు వేసినాడు, రెండు వేసినాడు.
రెండేసిండా? అయితే సగం పోతుంది సగం ఉంటుంది. పచ్చ గీత అంటే సగం ఉంటుంది. జెండా మన రైలుకు పచ్చగా జెండా ఊపుతారు చూడు, అట్లా సగం పోతుంది అన్నట్లా. మన రైలుకు పచ్చగా జెండా ఊపుతారు చూడు, అట్లా సగం పోతుంది అన్నట్లా. నీ తెల్ల గీత వేసిండా మళ్ళీ ఒకటి?
ఆ తెల్ల వేసినాడు.
దాంట్లో చదివినా మొత్తం?
చదవలే పెట్టేసిన, నిన్న ఇచ్చిన చదవలే అది పెట్టేసిన.
కళ్ళు మంచిగా కనబడుతున్నాయా నీకు?
మంచిగా అనిపిస్తున్నాయి అందరూ, మంచిగా అనిపిస్తున్నాయి ఇప్పుడు.
ఆహా, ఇప్పుడు అదేదో పథకాలు వచ్చినాయి కదా, అద్దాలు ఇస్తామని, మంచిగా హీరోని లాకుంటావా, మస్తు ఉంటావు నువ్వు. అద్
పచ్చ కాయలు అద్దాలు పాదింగిన
పాడేగినావా?
మంచిగా అనిపిస్తుంది ఏమన్నా.
మంచిగా లేవా? ఆహా.
అప్పుడు అప్పుడు కూడా ఇట్లే బట్టలు వేసేదాను,
అయ్యో
డ్రెస్సులు వేసేదా? డ్రెస్సులు ఉండేనా?
జాకెట్లు చెప్పుకుంటే సిగ్గుపోతారు ఆడలు మొగలు. అయ్యి బుడగోసులు పడుతుంది బాకా కొడుకులు అందరూ.
బుడ్డగోసులు.
బుడగోసులు మొద్దానం కట్టుకొని తేలిక కట్టుకొని బుడగోసులు పెట్టుకొని గోసి కట్టుకుంటుండ్రు.
అరే నేను దాసరి నారాయణ సినిమాలో చూసిన గిట్లా కట్టుకునేది గిట్లా, అదేనా?
ఏంది అన్ని కరువు చూసినా కాలం చూసినా అన్నీ చూసినా నేనైతే అన్నీ మొత్తం చూసినా చూడు.
అమ్మా ఎట్లా ఇప్పుడు నీకు తొంభై ఐదునా నూట పదా?
ఎంత ఉందిరా తెలియదు,
అదే మీ మనమడు చెప్పిండే నూట పదేళ్ళు ఉన్నాయని.
ఎంత ఉందో తెలియదు. బుడగ అందరు పెద్దలు కూడా బుడగోసులు పెట్టుకొని దారం కట్టుకొని మొద్దానం కట్టుకొని
అప్పుడు ఇట్లా మాలా కాపాడు, నీకు బట్టలు లేకుండేనా?
బట్టలే జాకెట్ కూడా లేకున్నాయి.
లేకున్నాయా?
ఉన్నమా చెప్తా, జాకెట్ లేవు, ఏవి లేవు కొడుక, చీరలు లేవురా. చీరలు కూడా సగం కట్టుకొని సగం గుడబట్ట కట్టుకుంటుంది. ఏమైతే చెప్పొద్దురా.
ఉన్నది ఉన్నది చెప్పుకోవాలమ్మా, ఏంటంటే
అదే ఆయమ్మ ఒక చీర తెచ్చి నలుగురు చింపించి ఇంత ఇంత ఇస్తుండే కట్టుకునికి.
ఒక్క చీర మా కట్టుకోవడానికి ఇంత ఇంత ఇస్తుండే.
ఇంత ఇంత తిని దాలుగా బాగా దాగి గుడమ్మ దాగి
మీ అక్క కాదావా నీకు సకులుగులు అవుతుందా?
అయితే నాకు
సకులుగులు అవుతుందా? సకులుగులు అవుతుంది అవా, సకులుగులు అవుతుంది చూడు.
బడతా అయితే
ఏ నీ అమ్మ ఆగి సకులుగులు చెప్తున్నా, నిజంగా సకులుగులు అవుతా?
నా అయితే నాకు నిజంగా ఏ పోరా నగర నగర అయితే అరే చాయ్ పచ్చడి కాసుకుంటున్నారా?
ఏ నీకు అయితే లేదు, నీ నవ్వుతలేవు నీ ఏమను? ఏ ఒక్కసారి నవ్వు. అరే చాయ్ పైసలు ఆవా? చాయ్ పైసలు లేవావా?
అదే అట్లా చేయకురా నువ్వు, ఒక్క రూపాయలు పటావాని చేయలేదురా నువ్వు.
అమ్మ నీకోసం మనం చేయిస్తావా పట్టుగా?
ఏదో నాకేం
ఎన్ని తులాలు? ఐదు తులాలు ఉందావా?
పరే
ఉత్తది అనుకుంటున్నా, బంగారుది ఐదు తులాలు ఉంది.
ఐదు కిలోలు పది కిలోలు నువ్వే పెట్టుకోరా.
ఇగో పట్టుకొని చూడు, ఐదు తులాలు ఉంది, వదం చూడు,
చెప్పుకో
బంగారుదావా?
ఏమో తెలియదు నాకు.
చెప్పుకో చెప్పుకో వస్తుంది.
రా రాకితే రాయిగా రాయిగా అనిపిస్తుంది అందులోకి.
ఇది ఇస్తలే, ఆఫ్ చేసిన ఐదు వందలకి.
ఓ ఇప్పటి దగ్గర తీసిందంతా ఉత్తదే ఉత్తదే.
ఇక్కడ రాయి
వాళ్ళ కెమెరా పెట్టినాం, యూట్యూబ్లో పెట్టుకుంటాం మేము.
పెట్టుకో,
కామెడీగా గుర్తుంటావు ఎప్పటికీ మాకు చూసుకోనికే.
పెట్టుకో రావద్దా కదా.
ఇంకెన్ని సంవత్సరాలు అయిన తర్వాత చూసుకుంటాం.
డాడీ బర్రెలు.
ఓకే, ఇక్కడ బర్రెలు వస్తున్నాయి కదా, మళ్ళీ గుద్దగాల. ఓకేనా?
అంతే పెట్టు,
యూట్యూబ్లో పెడతాం మేము ఇది, సరేనా?
ఇలాంటి వీడియోలు ఇంకెన్నో మరిన్ని మీ గురించి తీసుకొని వస్తాము.
పెట్టుకోరా, ఏడన్నా పెట్టుకోరా.
తప్పకుండా మా ఛానల్ని ఫాలో కావండి. మా ఫాలో కావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
గుర్తుండడానికే పెట్టుకుంటాం.
గంట ఉన్న పక్కన గంట ఉన్న గంట నెంబర్ని కూడా నొక్కండి.
Okay, thank you.